హాయ్ అండి, నమస్తే, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్ అందరూ? నేను కూడా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలి అని కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారండి మీరందరూ? నేను కూడా బాగున్నానండి. ఎండాకాలం కదా, ఎండలు అయితే బాగా వేస్తున్నాయండి. నేనైతే అస్సలు పని చేయలేకపోతున్నాను. ఈ ఎండ అంతసేపు కూడా నేను రెస్ట్ తీసుకుంటున్నాను. బాగా వేడిగాలి అయితే బాగా వస్తుందండి మాకు. ఎండ అయితే బాగా వేస్తుందన్నమాట. నేనైతే ఒక నాలుగింటి వరకు అయితే నేను మిషన్ పని అయితే చూడలేకపోతున్నాను. ఈ బ్లౌజులు అయితే కుట్టడం అయితే ఆపానండి. నాలుగు ఐదు తర్వాతే కుడుతున్నాను. అలాగే ఏదన్నా సింపుల్ వర్క్ అయితే చేస్తున్నానండి. పెద్ద పెద్ద హెవీగా వర్క్ అయితే వేయట్లేదు, చేయలేకపోతున్నానండి. నాకే బాడీ అయితే సహకరించట్లేదు. ఈ అన్నట్టు ఈరోజైతే మదర్స్ డే కదా, మీకు మీకు అందరికీ కూడా మదర్స్ డే శుభాకాంక్షలు అండి. ప్రతి మనిషి జీవితంలోనూ కూడా అమ్మ అనేది చాలా ముఖ్యమైన పాత్ర కదా. అవునండి, మా జీవితంలో కూడా మా అమ్మ చాలా ముఖ్యమైన పాత్ర అయితే వహించిందండి. ఈ ఫోటో మా అమ్మ ఫోటో. అయితే మా అమ్మ అయితే ఫొటోస్ అయితే తక్కువే దిగేది. అంటే రిచ్ లైఫ్ అయితే అనుభవించలేదండి మా అమ్మ. మేము ఐదుగురం పిల్లలము. ఎంతసేపు మా భవిష్యత్తు గురించి అయితే ఆలోచిస్తూ ఉండేది. నేను కూడా మా అమ్ముండగా అయితే మా ఇంట్లో ఎటువంటి ఫంక్షను చేయలేదండి. అందుకే నేను మా అమ్మ నేను ఒక ఫోటో కూడా దిగలేదు. మా అమ్మ అయితే మేము ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి కానీ, అలాగే మేము ఒకళ్ళకి చేయి చాచుకోకోకుండా మా బతుకు మేము మంచిగా బ్రతకడానికైతే మాకు మాకు మంచి మోటివేషనల్గా మాకు ధైర్యాన్ని అయితే నింపేదండి మా గుండెల్లో. ఎప్పుడూ కష్టం వచ్చినప్పుడు వదిలి పారిపోకూడదు, కష్టానికి భయపడకూడదు, దాన్ని తెలివిగా ధైర్యంగా ఆ కష్టాన్ని అధిగమించాలి. అలాగే సుఖ సంతోషాలు వచ్చినప్పుడు ఎల్లప్పుడూ మనతో ఉండవు, కాలం అనేది మారుతూ ఉంటుంది, అటు ఇటు మారుతూ ఉంటుంది. ఇలా మంచి మాటలు అయితే చెప్తూ ఉండేది మా అమ్మ. అయితే మా జీవితంలో చాలా చాలా మంచి అమ్మగా అయితే మాకు ఎల్లప్పుడూ గుర్తుండిపోద్దండి. ఓకే, మీ అందరికీ కూడా మరొకసారి మదర్స్ డే శుభాకాంక్షలు అండి. ఈ ఈరోజైతే నేను ఈ డిజైన్ అయితే తీసుకున్నానండి. ఈ డిజైన్ ఆల్రెడీ మా దగ్గర అయితే ఉంది, అయినా కూడా నాకు నా దగ్గర ఉన్న డిజైన్స్లో అయితే కలర్స్ అయితే కలర్స్ అంత బాగా లేదు, కలర్ సెట్టింగ్ అయితే కరెక్ట్గా లేదండి. అయితే నేను మళ్ళీ డిజైన్ అయితే కొన్నాను. తప్పదండి, ఒక్కొక్కసారి డిజైన్ ఒక్కో ఒకే డిజైన్ రెండుసార్లు కొనాల్సిన పరిస్థితి తప్పదు. ఈ డిజైన్ కూడా అలాగే కొన్నాను, వేస్తున్నాను. అయితే హ్యాండ్స్ అయితే స్టార్ట్ చేశానండి. ఒక హ్యాండ్ అయిపోయింది, ఇంకొక హ్యాండ్ వేస్తున్నాను. మరి ఈరోజు ఎంతవరకు వర్క్ అవుద్దో తెలీదు. రోజంతా వర్క్ చేయట్లేదండి, కాసేపు మిషన్కి అయితే రెస్ట్ ఇస్తున్నాను. కాసేపు కాదు, చాలాసేపే రెస్ట్ ఇస్తున్నాను. నేనే వేయలేకపోతున్నాను, ఈ హీట్కి మిషన్ ముందు నిలబడలేకపోతున్నాను. ఆరోగ్యం బాగున్నప్పుడు వేసుకోవచ్చులే అన్నట్టుగా నేను హెల్త్ సహకరించినప్పుడు ఇంకా మిషన్ ముందు నిలబడొద్దులే అని చెప్పి నాకు నేను సర్ది చెప్పుకుని అయితే మిషన్ అయితే ఒక పూట ఆపేసి ఒక పూట మాత్రమే వర్క్ అయితే వేస్తున్నానండి. ఇది బ్లూ కలరు ఇంకా గోల్డ్ కలర్ అండి. ఈ టూ కలర్స్తో అయితే వర్క్ అయితే వేస్తున్నాను. ఇది ఎంతవరకు అవుద్దో ఈరోజు చూడాలి. రెండు రోజులు వేయాల్సి వస్తుందండి హెవీ డిజైన్ అయితే. సింపుల్ డిజైన్ అయితే రోజుకో డిజైన్ వేసి ఊరుకుంటున్నాను. ఎక్కువ హెవీగా అయితే నేను చేయలేకపోతున్నాను. ఇలా కట్ చేసుకోవడం అయితే చాలా బెటర్ అండి. ఫినిషింగ్ అయితే నీట్గా వస్తుంది అనమాట. ఇలా ఫ్రేమ్లో ఉండంగానే ఇలా ఈ థ్రెడ్స్ అన్నీ కూడా, వేస్ట్ థ్రెడ్స్ అన్నీ కూడా ఇలా కట్ చేసేసుకుంటే మనకి ఎవరైనా కస్టమర్ వచ్చినప్పుడైనా డిజైన్ చూడడానికి నీట్గా ఉంటుంది. అలాగే మనకు కూడా ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుందండి. ఈ థ్రెడ్స్ అనేది చేతికి అందుతాయి అన్నమాట. కరెక్ట్గా చిన్ని చిన్ని థ్రెడ్స్ కూడా మొత్తం కూడా కట్ చేసేసుకోవచ్చు. నేనైతే ఇలాగే కట్ చేస్తూ ఉంటానండి. అయినంత వరకు ఫ్రేమ్లో ఉండంగానే థ్రెడ్స్ మొత్తం కట్ చేసేస్తాను. అలాగే ఈ స్టోన్ వర్క్ ఏమన్నా చేయాలి అన్నా కూడా ఫ్రేమ్లో ఉండంగానే పెట్టేస్తూ ఉంటాను స్టోన్స్ కూడా. ఓకే అండి, ఎంతవరకు అవుద్దో ఈ డిజైన్ చూసి ఈ కస్టమర్కి అయితే ఇంకొక రెండు డిజైన్స్ అయితే వేసానండి. ఒకటి హెవీ డిజైను, ఇంకొకటి అయితే సింపుల్ డిజైను. చూసి నేను మీకు ఇంకొక వీడియోలో చూపిస్తాను అది కూడా. ఓకే అండి, ఇంతటితో ఈ వీడియో అయితే ఆపేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.